నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. అఖిల భారత పద్మశాలి సంఘం రాజకీయ విభాగం తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నేతన్న యాత్రకు అనూహ్య స్పందన లభించింది. అఖిల భారత పద్మశాలి సంఘం రాజకీయ విభాగం చేనేత జాతీయ ఇన్ఛార్జ్ బొట్ల శివశంకర్ నేతృత్వంలో యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు నియోజకవర్గం నారాయణపురం మండలం పుట్టపాక గ్రామంలో చేనేత కార్మికులు చేస్తున్న చేనేత పరిశ్రమ తయారీ విధానాన్ని పరిశీలించి వారి యోగక్షేమాలను తెలుసుకుని చేనేత పరిశ్రమలకు చేనేతలకు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ, చేనేత చేయూత, చేనేత బీమా, ట్రిప్టు పథకాలు వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పుట్టపాక అంబేద్కర్ చౌరస్తా నుండి పద్మశాలి చేనేత భవనం వరకు ర్యాలీ నిర్వహించారు.
80 గ్రామాలలో నివసిస్తూ 80 గ్రామాల నుంచి నేత ఉత్పత్తులు ఉత్పత్తి చేసుకొని అమ్ముకోవడం సాగుతుంది. దాంట్లో భాగంగా ఈనాడు ఈ పుట్టపాక కూడా ప్రధానంగా మారింది. ఈ పుట్టపాకకు నేతన్న యాత్ర మరి ఈ రోజు చూసినాం, వందలాది మంది వచ్చి నేత కార్మికులు వాళ్ళ సమస్యని పూర్తి స్థాయి కూడా వాళ్ళ తెలిసిన విధంగా కడుపులో ఆకలి చెప్పుకునే విధంగా కూడా మాకు ఎవరు తీర్చలేదు. లాస్ట్కి మాకు పాటలు పాడే విధంగా కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నది. అన్నమో రామచంద్ర అనే స్థాయిలో ఉన్నది. ఎక్కడ వేసినా కూడా అక్కడే ఉన్నది. నేత కార్మికులకి కాపాడాల్సినటువంటి ప్రభుత్వాలు కూడా నింబకు నీరెత్తినట్టు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎందుకు చెప్తున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటికీ ప్రధానంగా డిమాండ్లు వస్తున్నాయి. ఏ డిమాండ్లో వచ్చినటువంటి పాటల డిమాండ్లు చాలా వరకు కూడా నేత కార్మికులు నేసే వాళ్ళకు జియో కల్పించని చెప్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఖబర్దార్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చెప్తున్నామంటే నేత నేసే కార్మికులకి జియో వెంటనే కల్పించాలి, లేకపోతే ప్రజా ఉద్యమాల ద్వారా ఉద్యమాలు నిర్మాణం చేస్తాం. అదేవిధంగా చేనేత రుణమాఫీ ఇంతవరకు కాలేదు. 1,00,000 రూపాయల రుణమాఫీని బేషరతుగా అమలు చేయాలని కూడా ఈ సభాముఖంగా ప్రజలందరూ కోరుకున్న విషయాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వ్యవసాయ కార్మికులు ఏదైతే మేము ఎలా బీసీలో బడుగు బలహీన వర్గాల్లో మరి సబ్బండ కులాలు పంట పండించి ఆ పంట ఉత్పత్తి చేస్తే పంటతో వచ్చేది పత్తి జన్మనాల. ఆ పత్తితో వచ్చేటువంటి దారం ఆధారంగా ఇవాళ బట్టలు చేసి ప్రతి మానవుని బట్టలు మానాన్ని కాపాడుతున్న వ్యక్తులు మేము. మేము సబ్బండ కులాలకు కూడా బీసీలలో పెద్ద పీటగా ఉన్న వ్యక్తులము సామాజికంగా. ఇవాళ వాస్తవానికి కూడా నేత కార్మికులకేమో గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్న వారికి మలబరి పురుగు కానీ సిల్క్ పండిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులకు గిట్టుబాటు ధర పెట్టి సిల్క్ బోర్డు పెట్టి వాళ్ళు పండించే పంట కొంటున్నావు. శభాష్, మేము వేసే పంటకు మాకు ఎక్కడికి రేటు, మా గిట్టుబాటు ఎవరు ఇస్తున్నారు, మా గిట్టుబాటు లేక మార్కెట్ లేక మరి అదేవిధంగా ఫైనాన్షియల్ ట్రబుల్తో చాలా రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటున్నాం అని చెప్పారు. ముఖ్యంగా ఏదైతే పుట్టపాకలో చాలా మంది కూడా అవార్డు మేకలు ఉన్నారు. అవార్డు మేకలు ఉన్నప్పటికీ కూడా మన ఆచరణలకు పని కల్పించకపోవడం కూడా కొంత ప్రభుత్వం నిర్లక్ష్యంగా భావిస్తున్నాం. ప్రభుత్వం వారితో మన డిజైన్ కొత్త తీసుకొని మరి ప్రజలకు ఉత్పత్తి చేస్తున్నటువంటి సహకార సంఘాలు కానీ కార్మికులు కానీ డీజిల్ నుంచి లేపిస్తే నిజంగా కూడా వాళ్ళు కూడా బాగుపడే అవకాశం ఉంది. కేవలం కూడా మొక్కుబడి అవార్డు ఇచ్చి చేతుకునే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, రాబోయే రోజుల్లో మీరు చేస్తారా చేయండి, లేదా మా నేతన్న యాత్రలో పద్మశాలి సమాజంతో పాటు మాతో పాటు కనిపించే అన్ని సంఘాలను కూడా కలుపుకొని నేత కార్మికులకు కూడా డీజిల్ ఇచ్చి లేపించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా వైద్యపరంగా విద్యాపరంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. వైద్యపరంగా మా కార్మికులు కూడా ప్రతినిత్యం ఉదయం 4 గంటలు లేస్తే మొక్కం లేస్తే కార్మికుడు వాష్రూమ్ వస్తే లేస్తే మొక్కం పొరుగులు తెస్తే అదే వాష్రూమ్ పోకుండా మొక్కం లేచి లేచి కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి, వంగి వంగి నరాల జబ్బులు వస్తున్నాయి, చూసి చూసి కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి. ఈ వైద్యం పట్ల ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే ప్రత్యేక ఆరోగ్య పాలసీ చేయాల్సిన విషయాన్ని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా దేశ ముఖ కార్మికుడికి కనీసం కరెంటు సౌకర్యాలు కూడా పక్క ప్రభుత్వాలు ఇస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నట్టుగా సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అయితే మా సోదరి సోదరులు కూడా చాలా విషయాలు చెప్పారు. చేనేత పరిశ్రమని సామాన్యంగా సామాజికంగా కూడా దీన్ని కాపాడవలసిన బాధ్యత ఉందని కూడా తెలియజేశారు. సినిమా రంగంలో చేనేత ఉత్పత్తులను కూడా వాడే విధంగా ఉండాలి. సినిమా రంగాన్ని కూడా మేము కోరుకుంటున్నాం. మా సంఘం కూడా పోతాం వాళ్ళ దగ్గరికి చేనేత ఉత్పత్తులు వాడండి, మీ హీరోయిన్లు కూడా వాడే అవకాశం ఇవ్వండి. అదేవిధంగా స్కూల్లో చదువుకుంటామండి, కార్పొరేట్ స్కూల్లో 5 లక్షలు 10 లక్షల రూపాయలు ఫీజు చెల్లించి చెప్తున్నటువంటి స్కూల్ యజమాని కూడా మాకు కొంచెం డిమాండ్ మా చెప్తున్నాం. మీ స్కూల్లో మా పిల్లలందరికీ కూడా చేనేత ఉత్పత్తులతో వచ్చేటువంటి యూనిఫామ్ పెడితే మా వాళ్ళకు పని కల్పిస్తారు, చేనేత కార్మికులు ఆదుకోవడానికి కూడా వాళ్ళకు కూడా స్కూల్ యజమాని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరం వస్తే ప్రభుత్వం జీవోలు ఇచ్చి ఆ జీవో ఆధారం కూడా ప్రభుత్వ పాఠశాలలో కూడా యూనిఫామ్ పంపిణీ ఉండాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా నేత కార్మికులకు ఏదైతే కళ్యాణ లక్ష్మి ఏదైతే ఆధారంగా ఏదైతే గత ప్రభుత్వాలు చేసిన పథకాల ఆధారంగా కళ్యాణ లక్ష్మి ఇస్తున్నది. కళ్యాణ లక్ష్మిలో నేత కార్మికులు చేసే చీరలు ఇస్తే కనీసం బతుకమ్మకు చీరలు లేకపోతున్నాం, పౌర్ణమిలో చీరలు ఇస్తున్నాం. గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా నేత నేసే కార్మికులకు ఖచ్చితంగా కళ్యాణ లక్ష్మి పేరుతో నేత నేసినటువంటి ప్రతి కుటుంబానికి నేతన్నకు భరోసా ఉండే విధంగా ఆ ఇంటి ఆడపడుచు కూడా ఆత్మగౌరవం పెరిగే విధంగా కూడా నేత చీర కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మార్కెట్ సదుపాయం కానీ, అదేవిధంగా మార్కెట్లో జాతీయ అంతర్జాతీయాల్లో మరి ఇక్కడ పుట్టపాకలో ఎంతో మంది అన్ని గ్రామాలకు వెళ్ళి వ్యాపారం చేస్తున్న ఎగ్జిబిషన్ మేము లాస్ట్ ఎవరైనా లేకపోతే మా ప్రాంత పద్మశాలి సంఘాలు కూడా ఈ యొక్క వాస్తవాలను ఎగ్జిబిషన్ పెట్టుకుంటాం. ప్రభుత్వాలు చేయాల్సిన పని మేము చేసుకుంటాం. సిగ్గేస్తుంది. ఎక్కడ ఉన్నాం మేము? ప్రభుత్వంలో ఉన్నామా? ఎవరు చేయాలి ఎగ్జిబిషన్? మార్కెట్ సంఘం రెడీ చేయాలి, మార్కెట్ సదుపాయాలు కల్పించాలి, మీరు చేయాలి, ప్రభుత్వాలు చేయాలి. మీ చాలా కాక మేము చేస్తున్నాం. లాస్ట్ పాలించే శక్తి కూడా మాకు వచ్చే అవకాశం ఉంది. మేము చెప్తున్నాం, మార్కెట్లకు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో మాకు బట్టలు అమ్ముకోవడానికి అవకాశం కల్పించండి. అవకాశం కల్పించి అవకాశం విధంగా వాళ్ళు ప్రోత్సహిస్తే మా కడుపు నింపే వారు అవుతారు. లేదే మొక్కుబడిగా మాటలు మాట్లాడుతా అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేత సమాజం దేశవ్యాప్తంగా ఉన్నాం. మేము కర్రు కాల్చి వాత పెట్టే నిజామని వాస్తవం కూడా చెప్తున్నాం. ఇంకోటి చెప్తున్నా, ఏమైనప్పుడు కూడా చాలా విషయాలు కూడా మన ముందు వచ్చినాయి. ఏమైనప్పుడు కూడా అందరూ చెప్పుకునేటువంటి విషయాల్లో మరి దేశంలో ఎక్కడ లేదు స్వతంత్రానికి పూర్వం దేశంలో బట్టలు వేసేటువంటి ఏదైతే కార్మికుడికి రాజుల పక్కన పెట్టి మరి నెయ్యి బొమ్మలంగా రోజు నెయ్యి ఇచ్చి అవకాశం ఇచ్చి ఆ చీర ఇస్తే ఆ చీర తీసుకుపోయి ఈ గిఫ్ట్ ఆయనకు అది ఎవరైతే ఇంకా వేరే వేరే దేశాలకు ఆసియా దేశాలకు పంచుకొని ఆ డబ్బు తెచ్చుకొని బతికేటువంటి రాజ్యంలో మనం ఉన్నాం. ఆ రాజ్యంలో ఇలా మస్లిన్ చీరలు కానీ, ఇలా మ్యాంగో చీరలు కానీ, హంసబాబు చీరలు కానీ జరి పట్టు జరి నేర్పించి రాజులకు ఇచ్చి గొప్పలు పొందినటువంటి మా వంశం వారు. ఇవాళ ఎక్కడున్నాం? దీన వ్యవస్థలో ఉన్నాం. ఊర్లలో అనుకునే స్థాయి నుంచి మా చెల్లె చెప్పింది, మేము అడుక్కో, అవసరం వస్తే పోరాటం అని చెప్పి మా చెల్లె ఖచ్చితంగా గ్రామ గ్రామాల అలాంటి చెల్లె తీసుకుపోయి నడుము ఉద్యమం చేస్తాం. మాపై దారంపై జిఎస్టీ సిగ్గు సిగ్గు సిగ్గేస్తుంది. దారంతో వచ్చినటువంటి స్వతంత్రానికి భేటీ చేస్తున్న ప్రధానమంత్రి మోడీ గారు ఖబర్దార్. ఎందుకు చెప్తున్నంటే ఉప్పు తిన్నాను మాట్లాడుతున్నారు. మా పద్మశాలి ఉప్పు తిని గౌరవంతో మీరు ప్రధానమంత్రి అంటే మా పద్మశాలి సమాజం కూడా గొప్పగా భావించింది. మా వాడు కూడా మా ఉప్పు తిన్న వ్యక్తి ప్రధానమంత్రి అయ్యిండు, ఒక బహుజన బిడ్డ ప్రధానమంత్రి అయ్యిండు, మాకు కూడా లాభం జరుగుతుంది అనుకున్నాం. ఎక్కడ ఉందండి? కేంద్రంలో ఏదైతే బోర్డు ఉన్న board, power board, handloom board, జున్నికా board కూడా, జూట్ బోర్డు కూడా అన్ని కూడా రద్దు చేసినాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తున్నాం? దారంపై జిఎస్టీ వేసి జిఎస్టీని మా పెనుభారంగా మార్చినాము. వెను వెంటనే ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం. దేశవ్యాప్త యాత్రలో మొదటిగా జిఎస్టీని కూడా పొందుపరిచి మా డిమాండ్గా పడుతున్నాం మోడీ గారు. అదేవిధంగా నేత కార్మికులకు కల్పించేటువంటి మౌలిక అంతర్జాతీయంగా మౌలిక సదుపాయాలు కల్పించాలి. కల్పించకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అదేవిధంగా మరి ఇంకా రాబోయే రోజుల్లో వస్తున్నటువంటి నేత కార్మికులకు అనుసంధానంగా ఎక్కడ ప్రభుత్వంలో మరి ఇంకా మా సోదరులు చెప్పినారు, రాజకీయంగా ఎదుగుతూనే చేత కాక సమస్య అయితే మనం కేవలం కూడా ఓటు బ్యాంకు వాడుకుంటారు, ఓటు బ్యాంకు వాడుకొని ఫిష్ పేపర్ లాగా పడేస్తున్నారా? ఖచ్చితంగా లేదు, రాజ్యాంగబద్ధంగా రాజకీయం చేయాలని చెప్తున్నారు మా ముఖ్యమంత్రి గారు.